రైతు సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది హైడ్రోపోనిక్స్ గ్రీన్ హౌస్ అంటారు దీన్ని. దీన్ని జనరల్గా మనము ఎలా కట్టుకోవాలంటే, ఇట్లా ఒక మనకి ఎన్ని ఎకరాల పొలము, ఎన్ని ఎకరాల స్థలము ఒకటి తీసుకొని దాంట్లో లెక్క ప్రకారము మనం ఇంజనీరింగ్ డ్రాయింగ్స్ ఉంటాయి దీనికి కూడా. ఆటోకేడ్ డ్రాయింగ్స్ ప్రకారము మనము ఎంతెంత దూరంలో ఎన్ని పెట్టుకోవాలి ఏంటి మొత్తం దీనికి ఒక స్ట్రక్చర్ వచ్చింది అనమాట. ఈ స్ట్రక్చర్ ప్రకారము ఈ గాల్వనైజ్డ్ రాడ్స్ అనేవి మనం భూమిలో మామూలుగానే కింద కాంక్రీట్తో మనం దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తాము. అదేవిధంగా దీని హైట్ అనేది మనము మన దగ్గర ఏరియా పరిస్థితులు, మన వాతావరణ పరిస్థితులను బట్టి, మనం వేసే క్రాప్ను బట్టి, ఆ క్రాప్తో పాటుగా ఎంత వరకు బడ్జెట్ మనకు ఉంటుంది, ఆ బడ్జెట్ వాల్యూని బట్టి మనం ఆ కైండ్ ఆఫ్ సైజెస్ అనేవి, ఆ హైట్స్ అనేవి మనం డిజైన్ చేసుకుంటాం అనమాట. సో దీంట్లో డిజైన్లో ఏముంటుంది, స్ట్రక్చర్ ఉంటుంది. స్ట్రక్చర్ తర్వాత పాలిథిన్ షీట్స్ ఇవన్నీ కవరేజ్ ఉంటుంది. దీంతో పాటుగా ఏంటంటే మనకి ఎలాంటి సెగ్రిగేషన్ పంప్ రూమ్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇది పంప్ రూమ్ అంటారు దీన్ని. ఈ పంప్ రూమ్లో ఫర్టిగేషన్ యూనిట్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఫర్టిలైజర్స్ మనం మొత్తం గ్రీన్ హౌస్ అంతా మనం ఏ పంట వేసినా కానీ దానికి ఇక్కడ నుంచి ఆటోమేషన్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇదంతా ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ ప్రాక్టీస్ అనమాట. సో ఇది మీరు చూస్తే ఇట్లా లోపల ఏంటంటే మొత్తం పైన కవరేజ్ ఉంటుంది. కవరేజ్తో పాటుగా దీంట్లో మనము ఫ్రూట్ ట్రీస్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్రూట్ ట్రీ అయినా మనం గ్రో చేసుకోవచ్చు. ఇందులో మంచి క్వాలిటీ వస్తుంది, మంచి ఈల్డ్ వస్తుంది, డిమాండ్ ఎక్కువ, మీకు ఎక్స్పోర్ట్ కానీ లోకల్ కానీ చాలా మంచి ఇన్కమ్ వచ్చే ఇది ఒక కైండ్ ఆఫ్ ప్రాక్టీస్ అనమాట. ప్లస్ ఇప్పుడు మీరు చూస్తుంది ఓపెన్ ఫీల్డ్ అనమాట. ఓపెన్ ఫీల్డ్ చేయడం వల్ల ఏంటంటే కరెక్ట్ ఫర్టిగేషన్స్ ఉంటాయి. ప్లస్ ధారాళంగా గాలి అని చూడండి, దీనికి కూడా ఏంటంటే ఓపెన్ మొత్తం ఓపెన్ చేసుకోవచ్చు, నాలుగు పక్కల ఏం ప్రాబ్లం ఉండదు. ప్లస్ ఎలాంటి క్రాపు, పెస్టు, ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనం సాల్వ్ చేసుకోవడానికి, ఈ పంటలు పండించడానికి ఈజీగా ఉంటుంది అనమాట మనకి. సో ఇదేంటంటే ఈ రాబోయే రోజుల్లో మనం ఈ సైడు అడుగులేయటం చాలా ఇంపార్టెంటు. అదే కాకుండా ఆల్రెడీ మన దేశంలో ఈ యొక్క టెక్నాలజీ వచ్చింది, వాడుతున్నారు, చేస్తున్నారు, చాలామంది సక్సెస్ అయ్యారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు, కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే మన దగ్గర సరైన స్కిల్డ్ ప్రొఫెషనల్స్ ఉన్నా కానీ దాన్ని వాళ్ళు ఎట్లా దాన్ని మానిటర్ చేసి దాని నాలెడ్జ్ని ఎట్లా ఉపయోగించుకొని ఎక్కువ ఈల్డ్ ఎలా తీయాలి. ఇప్పుడు కల్లా యాక్చువల్గా ఈ గ్రీన్ హౌస్ సిస్టమ్ అనేది వచ్చి కూడా మన కంట్రీలో దాదాపుగా 10 ఇయర్స్ అయిపోయింది. 10 ఇయర్స్ నుంచి ముందుకు వెళ్ళటం లేదు, ఎందుకో తెలియట్లేదు. గవర్నమెంట్ కూడా కొంత మనకి ఫెసిలిటీ ఇస్తున్నారు, దాంట్లో సబ్సిడీ ఉన్నాయి. ఫెసిలిటీస్తో పాటుగా మనకి కొంచెము మార్కెటింగ్ ఇవన్నీ కనుక కరెక్ట్గా చూసుకుంటే, మార్కెటింగ్ కూడా ఒక చిన్న చూసుకోవడం కూడా ప్రాబ్లం ఉంది కరెక్ట్. ఎందుకంటే ఎక్కువ మంది బయట కూడా క్రాప్స్ గ్రో చేస్తున్నారు, ప్లస్ వీళ్ళు లోపల గ్రీన్ హౌస్లో గ్రో చేస్తున్నారు. ఈ రెండు గ్రో చేయటం వల్ల ఏంటంటే గ్రీన్ హౌస్ అనేది ఏంటంటే సపోజ్ కేజీ టమాటా ఈయన ఎక్కువ చెప్తాడు, సపోజ్ కేజీ టమాటా ఈయన 40 రూపాయలు చెప్తాడు, బయట అతను వచ్చేసేసి సీజన్లో ఎక్కువ పండించడం వల్ల అతను 10 రూపాయలకి ఇస్తాడు. అట్లా ఏంటంటే వీళ్ళిద్దరికి కూడా కొంచెం క్లాష్ వచ్చి కూడా మార్కెటింగ్ అనేది కొంచెం ఇబ్బందులు ఉంది. అది జరుగుతున్న వాస్తవం, ఇక్కడే కాదు ఏ దేశంలో ఇదే సమస్య ఉందన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి గ్రీన్ హౌస్లు ఏంటంటే సహజంగా మనము విలేజ్ లెవెల్ ఇప్పుడు ప్రతి మండలానికి ప్రతి విలేజ్లో ఇలాంటి ఒక 10 నుంచి 20 ఎకరాలు కనుక ఇలాంటి గ్రీన్ హౌస్ కనుక కట్టుకోగలిగితే గవర్నమెంట్ యొక్క ఆధ్వర్యంలో, గవర్నమెంట్ యొక్క సపోర్ట్తోని సో చేయగలిగితే ఆ చుట్టుపక్కల ఉన్న యంగ్స్టర్స్, ఎడ్యుకేటర్స్ అందరూ, ఈవెన్ అగ్రికల్చర్ వర్కర్స్, పెద్ద పనిచేసే ప్రతి ఆడ మగ అందరూ కూడా ఏంటంటే దీంట్లో 100%గా మీకు మంత్లీ ఎట్లయితే ఒక ఆఫీస్కి వెళ్ళి మంత్లీ మనం ఎర్నింగ్ చేసుకుంటున్నామో అదేవిధంగా దీంట్ నుంచి కూడా మనం మంత్లీ ఎర్నింగ్ చేసుకోవడానికి 100% మనకి దీంట్లో అవకాశాలు ఉన్నాయి. సో ఇదే కాకుండా ఏంటంటే మనకి అగ్రికల్చర్ అనేది ఇవాళ రేపు ఏంటంటే అన్ని క్రాప్స్ని, అన్ని రకాల పంటల్ని బయట పండించుకోవడం కష్టంగా ఉంది. మట్టిలో ప్రాబ్లము, లేకపోతే వాటర్ ప్రాబ్లము, లేకపోతే వెదర్ ప్రాబ్లము, లేకపోతే మనకి సీజన్ సరిగా లేకపోవటము, ఒక్కోసారి టమాటా ఎక్కువ ఇది, ఒక్కోసారి ఆనియన్స్ ఎక్కువ అవుతూ ఉంటుంది రేటు, కొన్ని రేట్లు పెరిగిపోతూ ఉంటాయి, కొన్ని తగ్గుతూ ఉంటాయి, ఒక్కోసారి సడన్గా అన్నీ ఫాలో అవుతూ ఉంటాయి. అట్లా కాకుండా మనం ఒక ప్రాపర్ ప్లానింగ్తోని, ప్రాపర్ ప్రాజెక్ట్ రిపోర్ట్తోని ఒక స్ట్రీమ్ లైన్లో మనం ఇలాంటి ప్రాజెక్ట్స్ కనుక కట్టుకుంటే మనం విలేజ్ స్థాయి నుంచి మండలం, మండలం నుంచి డిస్టిక్ వైజ్లో ప్రతి ఏరియాలో కనుక ప్రతి 10 వాళ్ళకి, లేకపోతే ప్రతి 5 వాళ్ళకి, ప్రతి 3 వాళ్ళకి ఇలాంటివి కట్టుకుంటే ఎంప్లాయ్మెంట్ అనేది 100% జనరేట్ అవుద్ది అనమాట. ఎందుకంటే మన లక్కీగా మన దేశం ఏంటంటే బయట దేశాలతో పోల్చుకుంటే బయట దేశాల్లో ఎక్కువగా మనలాగా సరైన ఫ్లాట్ ల్యాండ్ లేదు. మనకి సమాంతరమైన భూమి ఉంది, మనకి మంచి నదులు ఉన్నాయి, మనకి మంచి 4 సీజన్స్ ఉన్నాయి, మంచిగా పనిచేసే మనుషులు ఉన్నారు, అన్నీ ఉంది, స్ట్రక్చర్ అంతా బాగుంది. కానీ మనకేంటంటే ఇలాంటివి కట్టుకోవటం ఏంటంటే మనకి ఏం ప్రాబ్లము 100% రాకపోవచ్చు, రాదు కూడా. మార్కెటింగ్ కూడా చాలా ఉంది, ఇక్కడ నుంచి బయటకు ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతుంది. ఈవెన్ కూరగాయలైనా, మనం పండించిన ధాన్యాలైనా, అన్ని రకాల పండ్లు కూడా ఎక్కువ అవుతున్నాయి. కానీ ఇవన్నీ చేయాలంటే కూడా మనకి ఈ క్వాలిటీ కైండ్ ఆఫ్ కల్టివేషన్ చేయకపోతే కొన్ని మన ఫ్రూట్స్ కూడా కొన్ని ప్రాబ్లం అవుతున్నాయి. లైక్ మ్యాంగో కానీ, లైక్ అనార్ కానీ చాలా వరకు పురుగులు పడి లోపల అవి రిజెక్ట్ అవుతున్నాయి బయటికి పోకుండా. అట్లా ఇవన్నీ కాకుండా ఉండాలంటే ఇలాంటి క్వాలిటీ కైండ్ ఆఫ్ టెక్నాలజీ ఫార్మింగ్ని ఎంచుకోవాలి. సో ఇది చేసే బయట దేశస్తులు ఇక ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ, కెనడాస్ కానీ, అమెరికన్స్ కానీ, యూరోపియన్స్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే ఇజ్రాయలీస్ కానీ, వీళ్ళందరూ ఇలాంటి టెక్నాలజికల్ ఫార్మింగ్ చేసి వాళ్ళ యొక్క అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ ఏంటంటే వరల్డ్ వైడ్ సేల్ చేసుకుంటున్నారు. వాళ్ళు బాగా డబ్బు సంపాదించుకుంటున్నారు. మీరు నమ్మండి, యూరోప్ తీసుకున్నా కానీ, న్యూజిలాండ్ తీసుకున్నా, ఆస్ట్రేలియా తీసుకున్నా, కెనడా తీసుకున్నా కానీ, అమెరికా కొంచెం సగం.
సో ఇందులో వచ్చి ఏంటంటే కొత్త కొత్త విషయాలు ఏంటంటే ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఫంగిసైడ్స్ కానీ, దీంట్లో ఎక్విప్మెంట్స్ కానీ, మిషనరీస్ కానీ, చిల్లర్ రూమ్స్ కానీ, ఇట్లా చాలా రకాల కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ వస్తూ ఉంటాయి. సో వీటన్నిటిని నేర్చుకోవటం వల్ల ఏంటంటే ఫార్మింగ్ అంటే కూడా ఒక మంచి సబ్జెక్టు. ఇది కూడా చేస్తే మనకి బాగా ఫ్యూచర్ ఉంటుంది, మన కంట్రీకి ఫ్యూచర్ ఉంటుంది, మన లైఫ్కి ఫ్యూచర్ ఉంటుంది, ఖచ్చితంగా మనకు ఒక పర్మనెంట్ జాబ్ ఉంటుంది. దీంట్లో మినిమం మ్యాక్సిమం బయట దేశాల్లో చెప్తా మీకు, ఒక మనిషికి ఒక లేబర్, ఒక వర్కర్కి చేసేవానికి శాలరీ వచ్చేసి మినిమం 1.5 ల్యాక్ నుంచి 1.75 దాకా ఒక్క పర్సన్కి శాలరీ ఉంటుంది యావరేజ్గా. మీరు నమ్మండి, ఒక వర్కర్స్కి ఇప్పుడు ఎవరైతే మనం కూలోళ్ళు, మన వర్కర్స్ మన ఇంటికి వచ్చి పొలానికి వచ్చి పనిచేస్తారో చూడండి, అలాంటి వాళ్ళకి అక్కడ మినిమము 1,75,000 నుంచి వాళ్ళ జీతాలు స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఆ గ్రీన్ హౌస్ చేయటం వల్ల ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది, ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది, డబ్బు ఎక్కువ వచ్చింది, ఆదా వచ్చింది. దానివల్ల ఏంటంటే వాళ్ళు పే చేసే స్కేల్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మారిన వాతావరణ పరిస్థితులు బట్టి, గ్లోబల్ వార్మింగ్ పొజిషన్ బట్టి దాదాపుగా టెంపరేచర్స్ అనేవి పెరిగిపోయినాయి బాగా. ఇప్పుడు మనం అన్ని పంటల్ని బయట పండించలేకపోతున్నాం. మనకి పురుగులు కానీ, తెగుళ్ళు కానీ, రకరకాల వర్షాలు కానీ, ఎండలు, వీటన్నిటిలో ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ వల్ల ఏంటంటే మన పంటలు అనేవి సరిగ్గా పండట్లేదు. సో మనం వీటన్నిటి నుంచి బయటికి రావాలంటే ఖచ్చితంగా ఇలాంటి కైండ్ ఆఫ్ అగ్రికల్చర్ని మనం అందరూ చేయాల్సిన అవసరం లేదు. కనీసం ఒక రెండు విలేజ్లు, మూడు విలేజ్లు కలిపి ఇలాంటి ఒక 10 ఎకరాల్లో, 12 ఎకరాల్లో ఒక గ్రీన్ హౌస్ కనుక సో ఈ ఫార్మింగ్ అనేది జనరల్గా మనం చూస్తున్నాము, బయట పంటలు పండించాలంటే అంత ఈజీ కాదు, పరిస్థితులు అనేవి అంత అనుకూలంగా లేవు. ఇప్పుడు ఆదా అనేది తక్కువ ఉంది, ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, దిగుబడులు తక్కువ ఉన్నాయి. రైతు అనేవాడికి చాలా కష్టంగా ఉంది చేయడానికి కూడా, మార్కెటింగ్ కూడా ఫెసిలిటీ సరిగా లేదు. సో ఇవన్నీ కావాలంటే ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే పంపు రూమ్ అనమాట. పంపు రూమ్లో ఫర్టిగేషన్స్ ఇవన్నీ ఇన్స్టాల్ చేస్తారు ఇట్లా. సో ఈ విధమైన సో దీనివల్ల ఏంటంటే क्या नाम है आपका?
Azan.
आ रहा प्रोडक्शन आ रहा है कुछ?
Yes, they are. Just a few minutes ago, the doctor check all the plant and he The agronomist, I don't know the name, but they call him the agronomist.
Who is the doctor? Okay.
Okay. So he tell me that everything is okay, and just take care of them, and if anything happen, then
These all capsicum, no?
Yes, Quality.
Color capsicum?
Marlita quality.
ఇప్పుడు మీరు చూస్తుంది పంపు రూమ్ అన్నమాట. సో ఈ ఆటోమేషన్స్ ఇవి మనకి ఇప్పుడు మీరు చూస్తుందంటే ఆటోమేషన్ ఇరిగేషన్ ఎలా ఉంటుంది, దానికి ఎలా కంట్రోలింగ్ కేబుల్స్ ఉంటాయి, దాని స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయి, దాంతోపాటుగా అన్ని రకాలుగా మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. ఈ పంప్ రూమ్ అనమాట. పంప్స్ ఎలా ఉంటాయి, దాని స్ట్రక్చర్స్తో పాటుగా డ్రిప్